హ్మ్.
దీనికి తెలంగాణ ఇటిట్లో ఏముంది?
హ్మ్. రేవంత్.
తెలంగాణ కూడా లేదనుకుంటా అందులో లేదు.
అంటే ఆ! అందులో లేదేమో గాని డైరెక్ట్ సీఎం కదా అంటున్నా. హ్మ్.
నేను అనేది డైరెక్ట్గా ఈ కేసులో వీళ్ళ ఇది కనబడుతుంది.
హ్మ్. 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 అవును. అవును.
అందులో నీకు ఇంకా బీజేపీ పాలిత రాష్ట్రం ఏముంది?
హ్మ్.
నెంబర్ వన్.
అవును. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి డబ్బులు ఇచ్చుంటే అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల వాళ్ళు అదాని నుండి డబ్బులు అడగట్లేదు అని తేలింది ఇప్పుడు.
హ్మ్. అది. అవును. అంతే. హ్మ్.
బీజేపీ ఏతర రాష్ట్రాల వాళ్ళు ఈ రాజకీయాన్ని చూపించి, రాహుల్ గాంధీ హడావిడి ఇది చూపించి వాడిని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్లో వాటాలు అడుగుతున్నారు, లేదా ఇన్వెస్ట్మెంట్కి ఇంత డబ్బులు సంపాదించుకుంటున్నారు అని కనబడుతుంది ఇక్కడ.
హ్మ్. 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 కానీ jagan విషయంలో మాత్రం అది ఒక మచ్చగా ఉండిపోద్దా? లేదంటే ఆయన కూడా నిరూపించుకోవాలా? నేను లంచం తీసుకోలేదని?
ఇప్పుడు దీంట్లో వీటిట్లో నిరూపించుకునేది ఏమి ఉండదు. ఆ కేసు కూడా నిలిచేది కాదు, చచ్చేది కాదు.
హ్మ్. అవునా? హ్మ్.
అక్కడ అమెరికన్ కోర్టులో వాడు ఏంటి ఎలిగేషన్ చేసేది, ఎఫ్బిఐ ఇన్వెస్టిగేట్ చేసింది, ఒక కోర్టులో వేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేసులో ఇంతకుముందు ఆయన పేరేంది, కేవీపీ రామచంద్ర మీద కూడా ఇట్టగే వేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
తర్వాత హైకోర్టు ఆడికైన సంబంధం పొమ్మనమంది.
హ్మ్.
ఇప్పుడు వాడు ఊహ ఒకటి దాంట్లో వాళ్ళ దాంట్లో చూపెట్టారండి.
అవును.
సింపుల్ లాజిక్ ఏంటంటే ఒకే ఒక్క కారణంగా కేసు పెట్టారు.
హ్మ్.
బైడెన్ వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
బైడెన్ వెళ్ళిపోయేలోపు వాళ్ళ బైడెన్ వాళ్ళ లక్ష్యం ఏంటంటే దాన్ని ఏమంటారు, ఇండియాని దెబ్బకొట్టాలా, ఇజ్రాయెల్ని దెబ్బకొట్టాలా, అంటే ఇజ్రాయెల్కి నెతన్యాహుని ఒంటరిని చేయాలి,
హుహు. హ్మ్. హ్మ్.
భారతదేశాన్ని అదానీని దెబ్బకొట్టాలా, భారతదేశం పొజిషన్ రాహుల్ గాంధీకి వచ్చేటట్టు చేయాలి, ప్రధానమంత్రిని చేయాలి రాహుల్ గాంధీ.
హ్మ్. ఆహా! హ్మ్. హుహు. హ్మ్.
అదే సందర్భంలో యూరోప్ దేశాలకు సంబంధించిన ఆధిపత్యం పెంచాలి, ఇక్కడ ఒక క్రైస్తవ దేశం సృష్టించాలి.
హ్మ్.
బంగ్లాదేశు, భారతదేశము, మయన్మారు ఈ మూడిట్లోని కొంచెం కొంచెం ముక్కను కలిపి తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంతర్జాతీయ రాజకీయం వాళ్ళు చెప్పినట్టు నడవాలి.
హ్మ్.
ఇలా ఈ ఒక స్కెచ్తో ఉన్నారు.
హ్మ్.
ఆ స్కెచ్కి భంగం ఇప్పుడు.
అంతేనా? హ్మ్.
ఆ స్కెచ్ కోసం ఈ ఎత్తుగడ వేస్తున్నారు అంతే.
హ్మ్. అది ఎవరికైనా ఎవరు బలవుతారు.
అది అంతే.
చూద్దాం.